జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదానికంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన అనుభవం లేని వ్యక్తి రాజకీయంగా. By default is a business man. Business man కూడా అనుభవాలు ఉంటాయి, సోషల్ కాన్సెప్ట్ ఉంటుంది, సోషల్ ఆబ్లిగేషన్ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే బిజినెస్ కూడా చేయలేదు సరిగ్గా. చేయకుండా పదవి అడ్డు పెట్టుకొని, వాళ్ళ తండ్రి గారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈజీ మనీ వచ్చింది కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడగలుగుతారు. దానికి మనం తుల్లిపడాల్సిన పని లేదు. ఆయన మూడు విషయాలు చెప్పారు, నేను విన్నాను, మార్నింగే విన్నాను మీరు అపాయింట్మెంట్ అడిగిన తర్వాత. ఒకటి, అమరావతి నదీ తీరంలో కడుతున్నారు, it's not acceptable అన్నారు. నేను పేర్లు చెప్పి టైం వేస్ట్ చేయను, కానీ ప్రపంచంలో కానీ దేశంలో కానీ మీరు ఎక్కడైనా క్యాపిటల్స్ని చూసుకోండి. ఒకటి. రెండు, అసలు నదీ తీరం అంటే బౌండరీస్ కానీ దాని యొక్క డెఫినేషన్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా? తెలిస్తే రమ్మను, సవాల్ చేస్తున్నా, చర్చకు నాతో రమ్మను. ఇంకొక విషయం ఏంటంటే గుంటూరు విజయవాడ అన్నారు. అసలు గుంటూరు విజయవాడ లేకుండా అమరావతి ఎలా పుట్టింది? పుట్టదు కదా. గుంటూరు విజయవాడ నగరాలని ఆ పరిధిని తీసుకుని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏర్పరచడానికి అనువుగా లేదు కాబట్టి, అంటే ఉన్న కట్టడాలని డిస్మాంటిల్ చేయలేం కాబట్టి, వైడ్ రోడ్స్, వైడ్ ఈ ట్రాఫిక్కి అబ్జర్వ్ చేయలేదు కాబట్టి ఒక ప్రాంతాన్ని ఎన్నుకొని చాలామంది అనలిస్టులు కమిటీ, కమిటీ తర్వాత కమిటీ వేసి అమరావతిని చారిత్రాత్మక నిర్ణయంగా తీసుకున్నారు. దానికి తోడు రైతులు త్యాగం చేశారు. చేసిన పిదప ఈయనొచ్చి దాన్ని విధ్వంసం చేశారు. కులం పేరుతో రాజకీయంగా ఎదుర్కోలేక కులాన్ని అడ్డు పెట్టుకొని ఇది కమ్మ కులానికి సంబంధించిన రాజధాని అని చెప్పేసి ఆయన ఒక విష ప్రచారం చిందించారు. కానీ అక్కడిచ్చిన భూములు రైతులు కానీ కమ్మ కులం తక్కువ మంది ఉన్నారు. అయితే ఎక్కువగా కులం కమ్మ కులంలో ఏదైనా స్పందిస్తారు నాలాగానే. ఆ స్పందన చూసి ఓర్వలేక ఇది కమ్మ రాజధాని అని అన్నాడు. దాన్ని ప్రజలు తప్పుగా అర్థం చేసుకొని బహుశా 19లో ఆయనకి నమ్మవలికాడు కాబట్టి గెలిపించారు. ఆ తర్వాత చూశారు, బాధలు పడ్డారు. మళ్ళీ 24లో కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి మేము మా రైతులు భూములు ఇచ్చినందుకు నా చెప్పుతో మేమే కొట్టుకోవాలని నేను స్పందించాను. దానికి ఆయన బీజేపీలో కూడా ఒకళ్ళిద్దరిని అడ్డు పెట్టుకొని నన్ను సస్పెండ్ చేయించారు. అది వేరే విషయం. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, నాలాంటి సంస్కారవంతులు ఈ మాట అనలేం, కానీ ప్రజలందరూ నాతో అంటారు, అప్పుడు మీరు చెప్పు తీసుకొని మీరు మీరే కొట్టుకోపోయారు, ఇప్పుడు ఆయన నిజంగా కొట్టొచ్చు కదా అంటారు.
ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
అవును.
అవసరం ఏముంది? ప్రజలు ఓటుతో కొట్టారు కదా, మళ్ళీ రేపు కొడతారు.
అవును.
ఇంకా వేరే అంశం మాట్లాడారు. 2000 ఎకరంకి 2 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాకి ఖర్చు అవుతుందని, 1 లక్ష కోట్లు అవుతుందని 50,000 ఎకరాల మీద డిపిఆర్ ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ల్యాండ్, కొత్త పూలింగ్ ల్యాండ్ ఇంకొక 50,000 ఎకరాలకి మళ్ళీ ఇంకొక లక్ష కోట్లు, 2 లక్షల కోట్లు అవుతుంది కదా, ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అన్నారు.
అవును. అవును.
ఆయన డిపిఆర్ ఇచ్చిన మాట, అప్పుడు అనుకున్న మాట 1,00,000 కోట్లు అనేది వాస్తవం. ఒక సుమారుగా చెప్పారు.
అవును.
ఆ తర్వాత టెండర్లు వచ్చినాయి, టెండర్లు పిలిచారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కొంత ధన సహాయం చేస్తుంది గ్రాంట్గా, మేము తిరిగి అడగమన్నారు 15,000 కోట్లు.
అవును. అవును.
దాని మీద వివరణ ఇచ్చారు. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు వేగంగా పుంజుకుని అమరావతి అభివృద్ధి చెందుతున్న సందర్భంలో ఆయన ఇటువంటి అవసరం లేదు.
అవును.
నువ్వు అసెంబ్లీ సాక్షిగా నువ్వే కదా సపోర్ట్ చేసావు. సెకండ్ ల్యాండ్ పూలింగ్ అంటావా? యాజ్ ఏ అపోజిషన్ లీడర్గా నువ్వు రా అసెంబ్లీకి, క్వశ్చన్ చేయి, ఎందుకు మీరు ఈ ల్యాండ్ విస్తీర్ణాన్ని పెంచుతున్నారు, దేనికి వాడతారు, ఎలా వాడతారు, ఎలా ఖర్చు పెడతారు, రాబోయే రోజుల్లో రాష్ట్ర బడ్జెట్లో దీనికి ఎలా పురమాయిస్తారు, ల్యాండ్ అమ్ముతారా, పెట్టుబడిదారులకి అవకాశం ఇవ్వటానికి ఇన్ఫ్రా ఇచ్చేయటానికి, కొత్తగా చేయబోయే ల్యాండ్ పూలింగ్కి ఖర్చు ఎలా పెడతారు, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అనుమతులు ఉన్నాయా, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ ఇస్తుందా, లేకపోతే ఫస్ట్ ఫేజ్లో ప్రభుత్వ భూమికి వచ్చిన దాన్ని అమ్మి సెకండ్ ఫేజ్ని డెవలప్ చేస్తారా, చేస్తే ఏ విధంగా ఆ ల్యాండ్ బ్యాంక్ని వాడతారు, ఇటువంటి ప్రశ్నలు వివేకంగా వెయ్యాలి.
అవును. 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 ఉంటాయి కదా సార్.
ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే, నేను టీడీపీలో లైఫ్ మెంబర్గా ఉన్నా కానీ నేను ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే,
చెప్పండి చెప్పండి.
ఎప్పుడు ల్యాండ్ పూలింగ్ చేయబోయినా ప్రజలకి వివరంగా ఈ ల్యాండ్ ఇందుకు నిమిత్తం మేము ఎక్వైర్ చేస్తున్నాం, నోటిఫికేషన్ ఇస్తున్నాం, దీన్ని ఈ విధంగా వాడతాం, రాష్ట్ర అభివృద్ధికి ఈ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వానికైనా ఏ రాజకీయ పార్టీకైనా ఉంటుంది.
రైట్. అవును.
ఇది కట్ చేయొద్దు మీరు.
అవును.
ఇది ఒక సూచన, హెచ్చరిక కూడా నేను మా టీడీపీకి పార్టీ పరంగా ప్రభుత్వ నిర్ణయాలు తీసుకునే వ్యక్తులకి చెప్తున్నాను, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా. రైట్. రైట్.
మీరు రిలీజ్ చేయండి. ఇటువంటి వెధవలు, ఇటువంటి కుక్కలు ఎన్ని మూలిగితే మనకేంటి?
రైట్.
ఈ go ahead with your agenda, ప్రజలకు చూపించండి, అభివృద్ధి ఫలాలను అందించండి.
Right.
That's all.
Right.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.